రైతు సోదరులందరికీ మరి నమస్కారం. మరి మాది అప్పాజీ డైరీ ఫాము. మరి మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మరి మా దగ్గర నెంబర్ వన్ ముర్రా గేదెలు నలభై బర్రెలు సేల్స్ ఉన్నాయండి. నెంబర్ వన్ హర్యానా నుంచి వచ్చిన బర్రెలు, ఈ ప్యూర్ ముర్రా జాతి అండి. మరి రేట్ల విషయానికి వస్తే ఎనభై వేల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై రోజులు కూడా నెంబర్ వన్ ముర్రా గేదె మా దగ్గర ప్యూర్ హర్యానా రింగులు ముర్రా గేదెలు ఉంటాయి. మా దగ్గర సూడి గేదెకి అయితే ఇరవై రోజులు, నెల రోజులు గ్యారంటీ అనేది ఇస్తాము. మరి అదే ఈనేసిన గేదె అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు పిండుకొని తీసుకొని మీకు నచ్చితేనే తీసుకుని వెళ్ళండి. ఇక్కడ జగ్గంపేటలో రూమ్స్ ఫెసిలిటీ ఉన్నది. రెండు పూటలు మూడు పూటలు ఈనేసిన గేదె అయితే మూడు పూటలు పాలు పిండి చూసుకొని తీసుకుని వెళ్ళండి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచే రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. మరి మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మన అప్పాజీ డైరీ ఫామ్లో ప్రతి రైతుకి అందిస్తాము. మరి మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా రండి. ఎనభై వేల నుండి స్టార్టింగు లక్ష ఇరవై, లక్ష ముప్పై నుంచి లక్ష యాభై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఎనభై వేలకు ఉంది, తొంభై వేలకు ఉంది, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేలు వరకు కూడా గేదె రేటు ఫైనల్ రేటు ఉంటుంది. మీరు నేరుగా రండి, మీకు గేదె మీద ఇరవై వేలు తగ్గించవడం అనేది కూడా మన అప్పాజీ డైరీ ఫామ్ కల్పిస్తాము. మరి ఇది మా ఓన్ డైరీ ఫాము. మీకు నలభై ఈ వారం నలభై గేదెలు ముర్రా గేదెలు తెచ్చాము. మరి ట్రాన్స్పోర్ట్ విషయాన్ని కూడా నేను చెప్పు చాలామందికి చెప్పడం జరిగింది. మరి ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు కానీ మన దగ్గరికి రైతులు చాలామంది వస్తున్నారు. వాళ్ళకి మన గేదెలు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం ప్రతి రైతుకి అందిస్తున్నాము. మీకు వాళ్ళకి ఈ నేషన్ గేదె అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు జీవించి కూడా మనం గేదెలు ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. మీకు బర్రెలు చూడండి, అన్ని సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి. ప్రతి రైతుకి కూడా ఇబ్బంది లేకుండా చూసుకొని కొనుగోలు చేయండి. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేసి మీరు నేరుగా వచ్చి మన అప్పాజీ డైరీ ఫామ్కి రావాలని ప్రతి రైతుకు కూడా నేను కోరుతున్నాను. ఒక రైతు వచ్చి మన దగ్గర నాలుగు పాడి గేదెలు తీసుకున్నారు, రెండు ఈరికి గేదెలు, రెండు సూడి గేదెలు తీసుకున్నాడు. ఈయన ఖమ్మం, ఖమ్మం దగ్గర ఖమ్మం అయింది. ఈయన పేరు రామశెట్టి రాజేష్. ఒకసారి ఎన్ని గేదెలు తీసుకున్నాడు ఏంటన్నది ఒకసారి మాట్లాడతారు రైతు మాటలు. ఏం పేరు అన్న నీ పేరు?
రామ్శెట్టి రాజేష్, ఖమ్మం,
రామశెట్టి రాజేష్, ఖమ్మం. ఎవరి డైరీ దగ్గరికి వచ్చి ఇక్కడ?
Appaji dairy farm.
Appaji dairy farm. ఇక్కడ ఎన్ని గేదెలు ఉన్నాయి?
నలభై ఉన్నాయి.
నలభై ఉన్నాయి. నలభై అట్లా ఎన్ని తీసుకున్నావు అన్న నువ్వు?
నాలుగు
నాలుగు. ఏ రేట్లో తీసుకున్నావు?
రీజనబుల్ రేట్లో తీసుకున్నాం.
అది ఏ రేట్లో ప్రైస్ చెప్పానా?
ఒకటి పది, లక్ష తొంభై ఐదు అట్లా తీసుకున్నాం. నాలుగు.
ఇంకోటి ఇంకో రేటు ఎనభై.
ఒకటి ఎనభై, ఎనభై ఐదు వేలు.
వీటికి గేదె రెండు పూటలు పాలు చూసుకున్నావా?
చూస్తున్నాం.
నీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాడు కదా, నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా, సాటిస్ఫాక్షనే కదా?
ఇబ్బంది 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 లేదు. సాటిస్ఫాక్షన్.
ఓకే.